వందనాలండి. ఈరోజు November పదిహేడు. ఐథియోపియుడైన నపుంసకుడిని గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుల కార్యము ఎనిమిది ముప్పై నాలుగు ముప్పై ఐదు. అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవని గురించి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గుర్చియా వేరొకని గుర్చియా? దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖమున లేఖనమును అనుసరించి యేసును గురించి ప్రకటించెను. లూకా తన గ్రంథాలలో అనేక వ్యక్తుల వ్యక్తిగత మార్పు గురించి గ్రంథస్థం చేశాడు. ప్రతి సందర్భం ద్వారా దేవునికి వ్యక్తుల పట్ల ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతా ఉంది. ఈరోజు మనం చదివిన వాక్య భాగంలో అదే కనపడతా ఉంది. మొదట దేవుడు ఆ నపుంసకుని కదిలించి ఆ పైన ఆ కార్యం జరిగించుటకు ఫిలిప్పును ఉపయోగించుకున్నాడు. ఫిలిప్పు ఆశీర్వాదకరమైన స్థలంలో మంచి పరిచర్యలో ఉన్నవాన్ని ఎడారిలో ఉన్న నపుంసకుని యొద్దకు దేవుడు పంపించాడు. ప్రతి వ్యక్తికి ఆయన దేవుడు. వ్యక్తిగతంగా అందరినీ గురించి ఆలోచిస్తాడు. నపుంసకుని కథ ద్వారా సువార్త మానవాళికి అంతటికీ సంబంధించింది అని తెలుసుకోవచ్చు. రోమీయుడైన కొర్నేలిని, తార్సువాడైన పౌలు అనే హెబ్రీయుని రక్షించిన రక్షకుడే ఇక్కడ ఆఫ్రికా నుండి వచ్చిన నపుంసకుని కూడా రక్షించాడు. తొమ్మిది పది అధ్యాయాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అన్ని నేపథ్యాల నుండి వచ్చిన స్త్రీలు పురుషులందరూ తమ అవసరాలు, హృదయ అంతరంగాల్లోని కోరికలు యేసుప్రభు ద్వారానే సఫలపరచుకోగలరు. ఆయన అందరికీ ప్రభు. తన స్వదేశంలో నపుంసకుడు గొప్ప పేరు ప్రతిష్టలు కలవాడు. ఇవేమీ అతన్ని సత్యం వైపు నడిపించలేకపోయాయి. విగ్రహారాధన అతనిలో అతని హృదయంలోని శూన్యాన్ని పూడ్చలేకపోయింది. అతని అన్వేషణ అతన్ని ఇజ్రాయెల్ దేవుని యొద్దకు తీసుకెళ్ళింది. కాబట్టి ఎంతో దూర ప్రయాణం చేసి యెరూషలేంలో ఆరాధించడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక కూడా అతని సత్యాన్వేషణ పూర్తి కాలేదు. ఆచారాలు అతన్ని దేవుని యొద్దకు తీసుకెళ్ళలేకపోయాయి. అయితే తెర వెనుక దేవుడు ప్రణాళిక వేస్తూ ఉన్నాడు. నపుంసకునికి ఒక యెషయా గ్రంథ ప్రతి దొరికింది. దీని ద్వారా దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకోబోతున్నాడు. అతను ప్రయాణం చేస్తుండగా శ్రమపడిన సేవకుని గురించిన అధ్యాయంలోని గొప్ప సువార్త చదువుతున్నాడు. ఆ వాక్యభాగం చదువుతుండగా దేవుడు దాన్ని అర్థమయ్యేట్లు చెప్పమని ఫిలిప్పును పంపాడు. దేవుడు తన వైపు ప్రజలను ఆకర్షించుకున్నట్టుకై నెమ్మదిగానైనా అకస్మాత్తుగానైనా పనిచేస్తూ ఉంటాడు. తాను నిజంగా సత్యం కొరకు అన్వేషిస్తున్నానని తన ఆసక్తి ద్వారా నపుంసకుడు చూపాడు. అర్థం కాని విషయాలు శ్రద్ధగా వివరిస్తున్న ఫిలిప్పును అడిగి తెలుసుకున్నాడు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ సందేశం విని బాప్తిసం పొందాడు. అతని ప్రశ్నలకు సమాధానం దొరికింది. అన్వేషణ ముగిసింది. కొత్తగా మారుమనసు పొందిన ఈ వ్యక్తి ఆనందంగా తన దేశానికి వెళ్ళాడు. అతని జీవితము పూర్తిగా మారిపోయింది. ఫిలిప్పు ద్వారా ప్రభువును కలుసుకున్నాడు. క్రీస్తుతో కూడిన జీవంగల అనుభవంతో నిజమైన ఆనందాన్ని పొందిన అతను అంతటితో సంతృప్తి చెందక ఆ ఆనందాన్ని తన దేశ ప్రజలందరూ అనుభవించాలన్న ఆశతో తన ఖండంలో సువార్త ప్రకటించి అనేకులను ప్రభు యొద్దకు తీసుకొచ్చాడు.
ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, నపుంసకుని జీవితము ఎంతో ఆదర్శవంతంగా ఉంది నాయన. అన్వేషణ కొనసాగించాడు సత్యం తెలుసుకునేంత వరకు. దాంతో అన్వేషణ ముగిసింది. కానీ అంతటితో ఆగకుండా తన దేశాన్ని, తన ఖండాన్ని అంతా కూడా మీ వైపు తిప్పగలిగాడు. ఎంత గొప్ప ధన్యత తండ్రి. తండ్రి, మేమున్న ప్లేసుల్లోనైనా ఇతరులను దేవుని దగ్గరికి నడిపించే శక్తి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.